హాయ్ అండి, హలో నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు nuvvula mamidikaya pacchadi అండి. మనము సమ్మర్ సీజన్ కదండి, పచ్చళ్ళ సీజన్ కదా. మనం మొన్న అల్లం పచ్చడి అక్కతో ఎలా పెట్టించామో ఈ రోజు నేను పెడుతున్నా అండి nuvvula mamidikaya pacchadi. ఇది చాలా బాగుంటదండి. ఒకసారి చూద్దామండి కొలతలు అవన్నీ. నేనైతే ఫస్ట్ కాయలు మంచిగా కడిగేసి మొత్తం తూడ్చుకొని, ఈ ముందు ఉంటది కదండి దానికి తొడిమె బ్లాక్ కలర్ది, అది తీసేసి మంచి ఇట్లా ముక్కలు కొడుతున్నామండి కాయలన్నిటిని. ఇవి మొత్తం వచ్చేసి కేజీ కాయలకి ఎంతెంత క్వాంటిటీ అనేది నేను మీకు చూపిస్తా అండి. ముక్కలన్నీ ఇలానే కొట్టుకోవాలండి మనము. ఓకే అండి, మనం మంచిగా అన్ని ఇలానే ఒకే సైజులో ముక్కలన్నీ కొట్టుకోవాలండి. కొట్టుకొని ఇట్లా జీడి ఉంటది కదండి, ఇది లోపల ఒకటి వైట్ కలర్ది అలా ఉంటది, దాన్ని ఇలా తీసేసుకొని మనము ఇట్లా మంచిగా తూడ్చుకోవాలండి. కాయలన్నిటిని ఒక క్లాత్తో మంచిగా నీట్గా ఇట్లా మొత్తం తుడుచుకొని మనం పికిల్కి రెడీ చేసుకోవాలండి మొత్తం. పచ్చడి చాలా బాగుంటదండి ఇది. నువ్వులు ఇందులో కారం అనేది ఏమి ఉండదు కదండి. నువ్వులు మనకు ఆవపొడి మాత్రమే పోస్తామండి. మనకు చాలా మంచిదండి ఈ పచ్చడి తింటే కూడా. నువ్వులు అంటే మనకు కాల్షియం కదండి, చాలా బాగుంటదండి పచ్చడి. కారం అనేది ఉండదు మనకి. ఇది కత్తి మన ఇంట్లోదే అండి. ఇది చాలా బాగా వస్తుందండి ఈ కత్తితో. ఇట్లా పొట్టు జీడి మనము అన్ని తీసేసుకోవాలండి. ఈ ముక్కల్ని కొలత తీసుకొని మనము పచ్చడి అనేది పెట్టుకోవాలండి. చాలా ఈజీగానే కొట్టొస్తుందండి, ఎవరైనా కొట్టుకోవచ్చండి. మనం ఇంట్లో పచ్చడి చేసుకునే వాళ్ళం. చూసారండి, చాలా ఈజీగా వస్తుంది చూడండి. చూసారండి ఎలా వచ్చేస్తుందో.
ఇట్లా కత్తి ఉంటే మనమే ఈజీగా కొట్టుకోవచ్చండి. బయట ఒక కాయ 5 రూపీస్ తీసుకుంటున్నారండి. దాని బదులు ఇట్లా మనం కొట్టుకోవడమే చాలా మంచిది కదండి. కాయల కంటే ఎక్కువ మనం ఇవి కొట్టించినందుకే ఎక్కువ అమౌంట్ అవుతాయండి. ఎప్పుడు కూడా ఇంట్లోనే మేమే కొట్టుకుంటామండి కాయలు. ఇంతే అండి, కొంచెం గట్టిగా ఉంటే దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే కిందికి వచ్చేస్తుందండి ఇది. ఓకే అండి, అయిపోయినాయి కాయలు కొట్టడం. ఓకే అండి, మనం ముక్కలన్నీ ఇలా క్లీన్ చేసుకోవాలండి. దీనికి ఏమన్నా తెల్లడిది ఉన్నా తీసేసుకొని, జీడి అవన్నీ తీసేసుకొని ఇట్లా నీట్గా శుభ్రం చేసుకోవాలండి. ప్రతి మామిడికాయ ముక్కను కూడా మనం ఖచ్చితంగా ఇలా తుడుచుకోవాలన్నీ మనం కాయలు కొట్టుకున్న తర్వాత. తడి అనేది అసలు ఉండొద్దండి పచ్చడికి. నువ్వుల మామిడికాయ చాలా బాగుంటదండి. చిన్నప్పటి నుంచి అందరూ మన ఇంట్లో పెట్టే పచ్చడే అదండి ఇది. మనం ఏం కొత్త పచ్చళ్ళు ఏమి కావు. ఫస్ట్ నుంచి అమ్మమ్మ తాతమ్మ కాలం నుంచి కూడా ఈ పచ్చళ్ళన్నీ మనం తిన్న పచ్చళ్ళే అండి ఇవన్నీ. మా ఇంట్లో అయితే అన్ని రకాల పచ్చళ్ళు పెట్టేవాళ్ళండి చిన్నగా ఉన్నప్పుడు అయితే. మేము ముందుకు వచ్చా అండి నువ్వుల మామిడికాయ పచ్చడి అండి. ఇది చాలా బాగుంటదండి. ప్రతి ఇయర్ మా ఇంట్లో అయితే మేము ఖచ్చితంగా పెట్టుకుంటాము. మేము చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఖచ్చితంగా పెట్టేవాళ్ళండి. ఇది చాలా బాగుంటదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దామండి ఒకసారి. ఓకే అండి, నేను ఇప్పుడు ఒక కేజీ ముక్కలకి మెజర్మెంట్స్ కి చూపిస్తున్నా అండి. మీకు ఎందుకు అంటే చాలా ఈజీగా ఉంటది అనేసి నేను ముక్కలు అనేది చూపించి కొట్టాను. ఇందాక చూసాం కదండి నేను ఎలా కొట్టానో కత్తితో. మనం మిగతా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. కేజీ మామిడికాయ ముక్కలండి, నేను ఇలా అన్ని కొట్టుకున్నాను. ఆవపొడి అండి 100 గ్రామ్స్, నువ్వుల పొడి అండి. నేను వీటిని కడిగి గాలిచ్చి కొంచెం ఒక 2-3 నిమిషాలు వాటర్ అంతా పోయిన తర్వాత కడాయిలో వేసేసి వేయించి ఇది పౌడర్ చేసిన నువ్వుల పొడి అండి. పావు కేజీ నువ్వులని ఇది పౌడర్ చేసా అండి. ఇది పచ్చట్లో ఉప్పు అండి, సాల్ట్. మీరు రాళ్ళ ఉప్పు అయినా సరే ఎండబెట్టి పౌడర్ చేసుకున్నా సరిపోద్దండి. నేను మాత్రం ఇది పికిల్స్ the salt దొరుకుతుంది కదండి, అది తీసుకొచ్చా అండి. ఇది 200 గ్రామ్స్ అండి ఉప్పు. మనకి ఆయిల్ వచ్చేసి హాఫ్ కేజీ పడుతుందండి నేను చెప్పిన మెజర్మెంట్స్కి అయితే. ఎల్లిపాయలండి మీరు తినేదానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే ఈ కేజీకి ఒక కప్ వేస్తున్నా అండి. శనగలు కూడా అంతే అండి, మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి ఎన్ని కావాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. పసుపు కొంచెం అండి, అంతే అండి. దీనికి నూనె హాఫ్ కేజీ అండి. నేను ఆల్రెడీ ఇది పోపు చేసి పెట్టా అండి, చల్లారింది, చల్లారి పెట్టుకున్నాను నేను. దీంట్లో పోపు గింజలు వేసాను, మిరప గింజలు అవన్నీ అంతే అండి. ఇంకా ఒకసారి ఎలా కలపాలో చూపిస్తాను. ఫస్ట్ నువ్వుల పొడి అండి, వేసేసుకుంటున్నా. తర్వాత సాల్ట్, ఆవపొడి, శనగలండి, మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. ఎల్లిపాయలు, కొంచెం పసుపు అండి. ఇవన్నీ బాగా ఇట్లా కలుపుకోవాలండి. ఫస్ట్ ఎల్లిపాయలు పచ్చివి అండి దీంట్లో. ఇవన్నీ ఒకసారి మంచి ఇలా అన్ని కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ అల్లంతో పచ్చడి అక్కతో పెట్టించా కదండి, చూసారు కదా అందరూ పెట్టుకున్నారండి. ఎలా ఉంది పచ్చడి టేస్ట్ కామెంట్ పెట్టండి, అందరు కామెంట్ చేయండి. ఇది కూడా నువ్వుల మామిడికాయ అండి. ఇంకా 2-3 పచ్చళ్ళు ఉన్నాయండి, నేను అన్ని పెట్టి చూపిస్తాను మీకు. ఇంకా పెసర ఆవకాయ ఒకటి, అల్లం ఆవకాయ ఒకటి, సారీ అల్లం కాదు ఇది ఆవకాయ అండి ఒకటి. ఇంకా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ముక్కలు వేసుకోవాలండి మనం, ఈ కేజీ ముక్కలు. ఇంతే అండి, చాలా ఈజీ అండి nuvvula mamidikaya pacchadi పెట్టడము. ఇది కొంచెం సేపు ఇట్లా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఇప్పుడు కాగబెట్టుకున్న నూనె ఉంది కదండి, ఇది బాగా చల్లారిందా లేదా చూసుకోవాలండి. బాగా చల్లారిందండి, మొత్తం చల్లారింది నూనె మంచిగా. ఇది దీంట్లో వేసి కలుపుకోవాలండి మనం. మొన్న మనం పెట్టిన అల్లం పచ్చడిలో కొంచెం నూనె కొంచెం సాల్ట్ పట్టిందండి. నేను మళ్ళీ రెండు కలిపా అండి, మీరు కూడా చూసుకొని కలుపుకోండి. నూనె చూసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం కలుపుకోవచ్చండి మనం.
మనం 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉప్పు నూనె సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలండి. ఇంతే అండి. చూసారండి, చాలా బాగుంది. చూస్తుంటేనే నోరుతుందండి పచ్చడి, చూస్తుంటేనే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. ఇది ఊరితే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుందండి. 3 డేస్ తర్వాత మనకి చాలా బాగుంటది పచ్చడి. ఓకే అండి, అయిపోయింది మనకు. ఇది ఇలా ఉంచుకున్నా ఏం లేదు, మీరు లేదంటే ఒక జాడీలో పెట్టుకొని 3 డేస్ తర్వాత కలుపుకున్నా ఏం లేదండి. నేనైతే ఇలానే పెట్టేసి ఒక క్లాత్ కట్టి దీనికి పెడతా అండి. నేను ఇప్పుడు కొంచెం అన్నం వేసుకొని కొంచెం టేస్ట్ చేసి మీకు చూపిస్తాను అన్నం పెట్టుకొని తిని. ఓకే అండి, ఇదంతా కలిపేసుకున్నాం కదా, కొంచెం నేను అన్నం తెచ్చుకున్నాను, టేస్ట్ చేద్దాం. చూడండి, అప్పుడే కొంచెం ఇట్లా ఆయిల్ తేలుతుంది. నేను కొంచెం వేసుకున్నా చూడండి అన్నంలో పచ్చడి. మిరం వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఎల్లుండి వరకు అయితే చాలా బాగుంటుందండి. నేను ఒక మామిడి ముక్క కూడా పెట్టుకున్నా అండి. టేస్ట్ చేస్తున్నా అండి. సాల్ట్ అన్ని కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి మనకి. ఇంకా ఎల్లుండికి అయితే కొంచెం అదంతా ఆయిల్ అదంతా పైకి తేలి ఇంకా బాగుంటుందండి. చాలా టేస్ట్ ఉందండి. మామిడి ముక్క కూడా అంత పుల్లగా లేదు, అంత చప్పగా లేదండి, మీడియంగా ఉంది. చాలా టేస్ట్ ఉందండి మామిడి ముక్క కూడా బాగుందండి టేస్ట్ అయితే. పచ్చడి సేమ్ యాజ్ it is ఇదే మెజర్మెంట్తో మీరు చేసుకోండి. కేజీ ముక్కలకి నేను ఎంతెంత క్వాంటిటీ అనేది చెప్పా కదండి, సేమ్ యాజ్ it is అలాగే పెట్టండి, చాలా బాగుంటుందండి. Thank you అండి. ఓకే అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. Thank you.